హలో ఎవ్రీవన్, నేనైతే ఈరోజు మీకు స్పెసిఫిక్గా గోంగూర రైస్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. మా పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్లో గోంగూర రైస్ పెట్టబోతున్నాను. అదేవిధంగా ఫస్ట్ మీ అందరికీ కూడా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా thank you. అలాగే ఇక పైన కూడా మీ సపోర్ట్ ఇలానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ గోంగూర రైస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ గోంగూర నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సైడ్కి ఉంచుకోవాలి. బాయిల్ చేసిన రైస్ తీసుకోవాలి. గ్యాస్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ కొంచెం పచ్చిమిర్చి, మినపపప్పు కొంచెం, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవుతూ ఉండగా కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మీకు కలర్ కోసం తగినంత పసుపు వేసుకోవచ్చు. కలర్ కొంచెం తక్కువగా రావాలంటే పసుపు తక్కువ వేసుకోవచ్చు. ఫ్రై అయిన తర్వాత గోంగూరని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఉంచిన తర్వాత కొంచెం బాగా మగ్గుతూ ఉండగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది అడుగున మాడిపోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉండగా అప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న రైస్ను ఇందులో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుని 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత తీసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఈజీగా 5 మినిట్స్లో గోంగూర రైస్ అయితే రెడీ అయిపోతుంది. నా ఈ గోంగూర రైస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. నన్ను ఇలాగే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Please subscribe the channel.